మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజైతే మనం నెల్లూరు జిల్లా కందుకూరులో ఉన్నటువంటి ఎల్ఐసి ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాం. ఎల్ఐసి ఆఫీస్ పక్కన వినాయక విగ్రహాలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. అసలు ఈ వినాయక విగ్రహాలను వీళ్ళు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, అసలు దీనికి ఏమేమి మెటీరియల్ వాడతారు, ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు నాయుడు అండి.
సార్, ఈ వినాయక విగ్రహాలని మీరు ఈ బిజినెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మీరు?
పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఈ వినాయక విగ్రహాలని ఎలా తయారు చేస్తారు సార్?
ఇది పిఓపి మెటీరియల్ అండి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వస్తుంది. దాన్ని మోల్డ్స్ ఉంటాయి, అచ్చులు, ఆ అచ్చులు తీసుకొని వచ్చి దాంట్లో పోస్ట్ చేయాల్సి వస్తుంది.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ కొంటూ ఉంటారు సార్ మీ దగ్గర?
ఈ సరౌండింగ్స్ అండి, లింగ సముద్రం ఇదంతా ఏరియా, కొండేపి ఇదంతా వస్తారు. ఈ చుట్టుపక్కల గ్రామాలంతా కూడా కవర్ చేస్తాం.
వీటికి ఏమేమి మెటీరియల్ వాడతారు సార్?
కొబ్బరి పీచు వస్తుంది, పిఓపి రెండు మిక్స్ చేసి ఆ అచ్చుల్లో పోసి చేయాల్సి వస్తుంది.
ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు ఈ మెటీరియల్? మీకు ఎక్కడే దొరుకుతుంటే బయట నుంచి ఏమన్నా తీసుకొస్తుంటారు?
పిఓపి అంటే ఇప్పుడు మనకి పిడుగురాళ్ళ అటు నుంచి ఈ సంవత్సరం తెప్పించాం. కిందటిసారి రాజస్థాను అటు సైడ్ నుంచి కూడా వస్తుంది. కొబ్బరి పీచు అది అంతా కూడా ఇక్కడ గుడ్లూరులో కూడా ఉంది, లేకపోతే ఈస్ట్ గోదావరి అటు సైడ్ నుంచి తెచ్చుకుంటాం.
అంటే ఇవి తయారు చేసే వాళ్ళని మీరు బయట నుంచి తెప్పించుకుంటుంటారా లేకపోతే ఇక్కడ వాళ్ళే తయారు చేస్తుంటారా ఇవి?
బయట వాళ్ళు ఈసారి బయట వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇక్కడ మామూలు లేబర్ మన లేబర్ కూడా చేస్తుంటారు.
అంటే ప్రతి సంవత్సరం మీకు ఏమన్నా డెవలప్మెంట్ కనిపిస్తుందా సార్ ఆదాయంలో కానీ?
ఆదాయంలో అంటే ఏం లేదు, బొమ్మలు బాగా అంటే తక్కువ కడుతుంటారు, మనకు పెట్టుబడికి వస్తుంటాయి, పెద్ద లాభాలు ఏమి ఉండవండి.
అంటే పండగ అయిపోయేలోపు అన్ని సేల్స్ అయిపోతాయా సార్?
ఒక్కొక్కసారి అంటే మూ ఆ మూడ్ని బట్టి ఆ మూమెంట్ ఒక్కొక్కసారి. లాస్ట్ టైం బాగా జరగల, డల్గానే ఉంది. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి.
పెయింటింగ్ ఎట్లా వేస్తుంటారు సార్? బయట వాళ్ళే వచ్చేస్తుంటారా లేకపోతే మీ వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉండే వాళ్ళు వేస్తుంటారా?
లేదండి, పెయింటింగ్ కూడా బయట నుంచి వస్తారు. ఈ సంవత్సరం వాళ్ళు కాకినాడ నుంచి వచ్చారు. అంటే వాళ్ళకి కూడా ఆర్డర్ లాగా ఇచ్చేస్తాం అనమాట మనం. వాళ్ళు మొత్తం మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు పండగ ముందుకంతా.
పోయిన సంవత్సరం మిగిలిపోయిన బొమ్మలు ఏం చేస్తుంటారు సార్?
మళ్ళీ వాటిని రీమోడల్ చేయాల్సి వస్తుందండి. దానికి కూడా చాలా ప్రాసెస్ ఉంది. చేసుకొని దాన్ని మళ్ళీ సేమ్ ఈ కొత్త బొమ్మలా చేయాల్సి వస్తుంది. చేసి మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ రంగులు వేయించి మళ్ళీ అది మళ్ళీ అంతా ప్రాసెస్ అంతా అదే ఉంటుంది.
అంటే కొన్ని బొమ్మలు ఇరిగిపోయి ఉంటాయి కదా, వాటిని మొత్తం స్క్రాప్ చేసేస్తారా?
అంటే పనికిరాని తీసేస్తాము, బాగుండేవి అనుకునే వాటిని చేస్తాం అనమాట.
చిన్న బొమ్మలు కానీ పెద్ద బొమ్మల దాకా అన్నీ అవైలబుల్లో ఉంటాయా సార్?
ఆ! ఉంటాయండి.
అంటే
ఆహ్, రెండు అడుగులు రెండు అడుగుల నుంచి రెండు, మూడు అడుగుల నుంచి ఇంకా ప పదకొండు, పన్నెండు ఆహ్, అంత సైజు కూడా ఉంటాయి.
అంటే ఎంత కాస్ట్ వరకు ఉంటాయి సార్ మీ దగ్గర?
ఆహ్, ఎంతండి వాళ్ళు ఏమి ఇయ్యట్లేదు ఇప్పుడు, అంత బేరాలు ఆడుతుంటారు మనం చెప్పినా గానీ. ఆహ్, ఇరవై ఐదు, ముప్పై వేలు అంతే లాస్ట్ మనకి ఇక్కడైతే.
ఎన్ని అడుగుల వరకు తయారు చేస్తారు సార్? ఒక ఇరవై ముప్పై అట్లా.
మనం అంత పెద్ద సైజులు చేయమండి. ఒక పదకొండు, పన్నెండు అడుగులు, పన్నెండు అడుగుల లోపు.
అంటే డోర్ డెలివరీ కానీ చేస్తారా, వాళ్ళే వచ్చి ఎత్తుకొని పోవాలి సార్ బొమ్మలు ఎక్కడి నుంచి?
వాళ్ళే వస్తారండి. మనం ఏం డోర్ డెలివరీ ఏం చేయము, వాళ్ళే వస్తారు.
స్టార్టింగ్ ప్రైస్ చిన్న బొమ్మ అయితే ఎంత ఉంటుంది సార్?
చిన్న బొమ్మ అంటే మనకి రెండు అడుగులు అలా వస్తుంది. అవి అంటే చిన్నపిల్లలు తీసుకెళ్తుంటారు. వాళ్ళకంటే ఇంక చిన్నపిల్లలు కదా వాళ్ళు, అంటే రెగ్యులర్గా వస్తుంటారని వాళ్ళ కోసం పెట్టడమే, మనం బయట నుంచి తీసుకొచ్చి పెడతాం. అవి కూడా మనం చెయ్యం. అవి ఏందైనా వెయ్యి రూపాయలు అలా, పదిహేను వందలు అలా ఉంటాయి. ఇంకా లాస్ట్ అంటే ముప్పై వేలు అలాగా. కానీ తెలిసిన వాళ్ళు వస్తుంటారు రెగ్యులర్గా మనకు వచ్చేవాళ్ళే, వాళ్ళకి ఏంటంటే చూసిపోతుంటాం అంతే.
మీరు మీ యొక్క ఈ ప్లేస్ ఎక్కడ సార్? అడ్రస్ చెప్పండి కొంచెం.
ఇది కందుకూరులో అండి, ఎల్ఐసి ఎల్ఐసి ఆఫీస్ ఉంది పక్కనే, ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఎల్ఐసి ఆఫీసు. ఆ ఆఫీస్ పక్కన, ఎల్ఐసి ఆఫీస్ పక్క సందులోనే ఉంది.
Okay sir, thank you sir. విన్నారు కదా వినాయక విగ్రహాలను ఎలా తయారు చేస్తారో, ఎంత కాస్ట్ పడుతుందో వారి మాటల్లోనే విన్నారు కదా. ఎవరి ఎవరికైనా వినాయక చవితికి బొమ్మలు కావాలనుకునే వాళ్ళు ఈ ఎల్ఐసి ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి బొమ్మలను కొనుక్కొని వెళ్లాల్సిందిగా కోరుకుంటూ, ఇంకెందుకు మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్రతో తిరుపతిరావు.